ఈ లోకంలో మన కన్నీళ్లను ఎవరు గమనించకపోవచ్చు, మన బాధను ఎవరు గుర్తించకపోవచ్చు, మన కష్టాన్ని ఎవరు తీర్చకపోగా అందరూ మన తప్పులను వెతికే పనిలో మాత్రం ఉంటారు. రాళ్లు కత్తులతో చేసే గాయాల కన్నా మన అనుకున్న వాళ్లు మాటలతో చేసే గాయాలు మరింత భయంకరంగా ఉంటాయి. ఇక్కడ అందరూ ఒంటరే. ఎవరూ ఎవరికీ ఏమీ కారు. ఒక అవసరం అంతే. అంతకుమించి ఏ బంధం లేదు. ఈ జీవితంలో ఎవరు పర్మినెంట్ కాదు, ఎవరు నిజం కాదు, ఎవరు తోడు రారు. సమయం బట్టి మనుషులందరూ మారిపోతారు. కొద్ది రోజులు గడిచాక ఒకరికి నచ్చడం లేదంటే వారికి మన దగ్గర అవసరం అయిపోయిందని అర్థం. అవసరంతో కలిసే, అవసరంతో వచ్చే బంధాలు ఎక్కువ కాలం నిలబడలేవు. ధనం చూసి వచ్చే బంధువులు, కీర్తి చూసి వచ్చే స్నేహితులు, అందం చూసి వచ్చే భాగస్వామి ఏదో ఒకరోజు నిన్ను ఒంటరిని చేస్తారు. డబ్బు నుంచి వచ్చే ప్రేమ దీపం లాంటిది. అది నూనె ఉన్నంతవరకే వెలుగుతుంది. మనసులో నుంచి వచ్చే ప్రేమ సూర్యుడు లాంటిది. సృష్టిలో ఉన్నంత వరకు వెలుగుతూనే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని subscribe చేసుకోండి. ధన్యవాదాలు.